ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై నెలలుగా కూటమి ప్రభుత్వానికి అఫీషియల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినా అనఫీషియల్గా తెర వెనక సకల శాఖల విధ్వంస మంత్రి షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నది నారా లోకేష్. అయితే నారా లోకేష్ ఏ డెసిషన్ తీసుకోవాలన్నా ఈనాడు కిరణ్, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ డిసైడ్ చేస్తారు. క్యాబినెట్ మీటింగ్ జరగాలన్నా, క్యాబినెట్ మీటింగ్లో ఏది చర్చ జరగాలన్నా కూడా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఈనాడు కిరణ్ చెప్పినట్టే నడుస్తుందని చెప్పి ఈరోజు ఆంధ్రజ్యోతి చెప్పకనే చెప్పినటువంటి కథనం. ఎజెండాను మార్చేసిన ఆంధ్రజ్యోతి, రాష్ట్ర మంత్రిమండలి ఎజెండాను ఆంధ్రజ్యోతి కథనం మార్చేసింది. నిర్దేశిత ఎజెండాపై చర్చించేందుకు రాష్ట్ర కేబినెట్ మంగళవారం పదిన్నరకు సమావేశం కావాల్సి ఉంది. కానీ ఆంధ్రజ్యోతిలో మంగళవారం ప్రచురితమైన వైవీని వదిలేస్తారా అనే కథనంపై చర్చించేందుకు సీఎం ఆ భేటీ నిర్వహించినట్టు విశ్వసనీయ సమాచారం. అంటే నిన్న క్యాబినెట్ మీటింగు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ చెప్పాడని జరిగిందంట. ఆంధ్రజ్యోతిలో కథనం రాశారు కాబట్టి దాని మీద జరిగిందంట. మరి ఆంధ్రజ్యోతిలో అనేక కథనాలు రాస్తారు కదా, వాటన్నిటి మీద జరగలేదా? డార్లింగ్ మంత్రి ఏదైతే సూర్యాగార్, అతండి చానాముదురు సానా సతీష్లు, అన్ని మీద జరగలేదా? అంటే నిన్న వాళ్ళు చూడండి, డైరెక్ట్గా ఆంధ్రజ్యోతి చెప్పారని చెప్పి క్యాబినెట్ మీటింగ్ జరిగిందని రాస్తున్నారు. ఇంకా ప్రజాస్వామ్యం, ఇక క్యాబినెట్, మంత్రులు ఎక్కడికి పోతా ఉన్నాం? ఇక్కడ చూడండి, టీడీపీతో పాటు జనసేన, బీజేపీ శ్రేణులు మొదలుకొని బ్యూరోక్రాట్లు, అధికారుల వరకు అన్ని వర్గాల నుంచి ప్రభుత్వ తీరుపై చర్చ మొదలైంది. సూత్రధారులపై చర్యలు తీసుకోకుండా వదిలేస్తారా అంటూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు వెల్లువెత్తాయి. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో కూడిన అంశంపై క్యాబినెట్లో చర్చించాలని నిర్ణయించారు అని రాసి, సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి సింగాలు కల్తీ పాపం వీరిదే అని ఈనాడు హెడ్డింగు పెట్టి ఇంకేం రాశారు వీళ్ళు? కుట్ర కనిపిస్తున్న బాధ్యతల్ని బాధ్యుల్ని నిందితులుగా ఎందుకు చేర్చలేదు? కల్తీని మంత్రివర్గంపై మూడున్నర గంటల పాటు విస్తృత చర్చ అంట. మూడున్నర గంటల పాటు విస్తృత స్థాయి చర్చ జరిగిందంట. అంటే వీళ్ళకి సుప్రీంకోర్టు అన్నా లెక్కలేదు. సుప్రీంకోర్టు వేసినటువంటి సిబిఐ సిట్ అంటే అసలు పని లేదు. మొన్నటిదాకా ఏం చెప్పారు? సుప్రీంకోర్టు వేసిన సిబిఐ సిట్టు ఏదైతే నిజాలు నిగ్గు తేల్చిద్దని నారా లోకేష్ చెప్పాడు. ఇప్పుడేమో ఆ సిబిఐ సిట్ అంటే సరిగ్గా విచారణ చేయలేదంట, సుప్రీంకోర్టు సిబిఐ సిట్ విచారణ చేయలేదంట. ఇప్పుడు ఇక్కడ ఏదైతే కరకట్టలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సిట్ అంటే కరకట్ట సిబిఎన్ సిఐటి సిట్, అక్కడేమో supreme court C B I S I T S I T, ఇక్కడేమో కరకట్ట సిబిఎన్ సిఐటి సిట్ అంటే చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీం ఇప్పుడు బాగా నిజాలు నిగ్గు తేల్చిద్దంట. National Dairy Development Board Gujarat అది సరిగ్గా రిపోర్ట్ ఇవ్వలేదంట. అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లోని కర్నాల్లో ఉన్నటువంటి N D R I National Dairy Research Institute అది సరిగ్గా రిపోర్ట్ ఇవ్వలేదంట. ఇప్పుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారి కరకట్టలో ఉన్నటువంటి ల్యాబ్ అయితే కరెక్ట్గా రిపోర్ట్ ఇచ్చిద్దంట. చంద్రబాబు నాయుడు గారి కరకట్ట ల్యాబ్ అయితే కరెక్ట్గా రిపోర్ట్ ఇచ్చిద్దంట. సుప్రీంకోర్టు కరెక్ట్గా చేయదంట. సిబిఎన్ కోర్టు అయితే ఇక్కడ కరెక్ట్గా చేసిద్దంట చంద్రబాబు నాయుడు గారి కోర్టు. చంద్రబాబు నాయుడు గారి సిట్ అయితే నిజాలు నిగ్గు తేల్చిద్దంట. ఎందుకు? సిబిఐ సిబిఐ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు సిబిఐ వాళ్ళు చెప్పింది ఏంటి? ఇక్కడ ఎటువంటి జంతువుల కొవ్వు కలవలేదని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సపరేట్గా ఒక విచారణ మళ్ళీ ఏర్పాటు చేసి పంది కొవ్వు ఇంత పర్సంటేజ్ కలిసింది, దున్నపోతు కొవ్వు ఎంత పర్సంటేజ్ కలిసింది, బాత్రూమ్ యాసిడ్ ఇంత పర్సంటేజ్ కలిసింది, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంటే కాదు, నూట యాభై నుంచి నూట డెబ్బై పర్సెంట్ కలిసేసినాయి. ఈ రిపోర్ట్ ఇస్తే తప్ప వీళ్ళు ఆనందం వీళ్ళు ఆనందంగా ఉండరేమో. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ కూటమి నాయకులు నిద్రలేని రాత్రులు గడుపుతా ఉన్నారు. అదేంటి జంతువులు కొవ్వు లేకపోవటం ఏంటి? దున్నపోతు కొవ్వు ఉండాలి కదా, బాత్రూమ్లో యాసిడ్ ఉండాలి కదా, దాంతోనే కదా మనందరం తింది. అప్పుడు తింటే బాగా కమ్మగా ఉంది కదా, బాగా తిన్నారు కదా ఆ రోజు, అప్పుడు కమ్మగా ఉంది కదా, మరి ఇవన్నీ కలిస్తే కమ్మగా ఉంటుందా? ఇది కదా చెప్పాలి, మరి రిపోర్ట్ ఇవ్వాలి కదా. వీళ్ళకి సుప్రీంకోర్టు అంటే సంబంధం లేదు, ఎన్డీడీబీ ఎన్డీఆర్ఐ ల్యాబ్లు అంటే సంబంధం లేదు, వీళ్ళకల్లా ఆంధ్రజ్యోతి ఈనాడు ఛార్జ్షీట్తో సంబంధం లేదు. ఆంధ్రజ్యోతి ఈనాడులో రాసిన వీళ్ళకి ఛార్జ్షీటు, కరకట్లో ఇచ్చే రిపోర్టే ల్యాబు, ఆ రిపోర్టే ఫైనల్, కరకట్ట ల్యాబ్లో ఇచ్చే రిపోర్టే ఫైనల్. ఎంత దారుణం, ఎంత దుర్మార్గం. అదేమంటే నిబంధనలు సడలించారంటున్నారు. అవును, నిబంధనలు సడలిస్తే కొత్త డైరీలు ఎవరు దాంట్లో పార్టిసిపేట్ చేయలా, కొత్త డైరీలు ఎవరు టెండర్లు టెండర్లు రాలా, పాత డైరీలే టెండర్లు వచ్చినాయి. నిబంధనలు సడలించిన పాత డైరీలే కదా వాడింది. అదే బోలే బాబా మీరు అధికారంలో ఉన్నప్పుడు తెచ్చినటువంటి అదే చంద్రంబాబా అలియాస్ బోలే బాబా డైరీనే కదా. అసలు ఇప్పుడు సూపర్ సిబిఐ సిట్ ఏమని చెప్పింది? జంతువుల కొవ్వు కలవలేదు, కల్తీ నెయ్యి అంది. అది కూడా ఎవరి హయాంలో కల్తీ నెయ్యి? జూలై ఏడు, అదేవిధంగా సార్ జూలై ఆరు, జూలై పన్నెండు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల ఇరవై నాలుగులో తీసుకున్న శాంపిల్ ఏఆర్ డైరీ నుంచి. ఆ శాంపిల్ని వెనక్కి పంపించి మళ్ళీ ఆగస్టులో వైష్ణవి డైరీ ద్వారా తీసుకొని వస్తే టీటీడీ యాక్సెప్ట్ చేసిందంట. ఎట్లా యాక్సెప్ట్ చేసింది? అది కదా మీరు మీరు చెప్పాల్సినటువంటిది. ఎంత దుర్మార్గంగా ఇప్పటికీ వ్యవహరిస్తున్నారంటే, వీళ్ళే సిట్టేసుకోవాలి, వీళ్ళ సిట్టే ఫైనల్, వీళ్ళ ల్యాబే ఫైనల్, వీళ్ళ విచారణే ఫైనల్, వీళ్ళ రిపోర్టే ఫైనల్, వీళ్ళ తీర్పే ఫైనల్. సుప్రీంకోర్టు కానీ వీళ్ళ తీర్పులు ఏమి పనికిరావు. వీళ్ళకి వీళ్ళే అవార్డులు ఇచ్చేసుకుంటారు, భాస్కర్ అవార్డులాగా, కరకట్ల అవార్డులు అని చెప్పి. ఇప్పుడు జంతువుల కొవ్వు, పంది కొవ్వు, దున్నపోతుల కొవ్వు, బాత్రూంలో యాసిడ్ కలిసిని అని చెప్పాలి. అది అది చెబితే తప్ప చంద్రబాబు నాయుడికి ఇంట్లో కూరు పెట్టరేమో, పవన్ కళ్యాణ్కి నిద్ర పట్టట్లేదేమో. ఏం మనుషులు అసలు! మానవ జన్మలో పుట్టినాడు ఎవడైనా కూడా మూడు వందల పది సంవత్సరాల చరిత్ర కలిగిన లడ్డులో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు అని ఎవడన్నా మాట్లాడు, అసలు కల్తీ నెయ్యనే మాట్లాడాల. కానీ మీరు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో ఒక్కసారి ప్రజలను కూడా గమనించమని చెబుతా ఉన్నా. ఇప్పుడు మరో కొవ్వెక్కిన కుట్ర టూ పాయింట్ ఓకి తెరలేపారనేది క్లియర్.